లీప్ APPలో ఉన్నటువంటి Summary Videosని స్టూడెంట్స్కి ఎలా చూపించాలో చూద్దాం. ముందుగా యూజర్ నేము, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ టీచర్ అని చెప్పేస్తుంది, దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ టీచర్ రిసోర్సెస్ అని చెప్పేసి ఉంది, దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ Summary Videos అని చెప్పేసి ఇక్కడ ఉన్నాయి. ఈ Summary Videos మీద మనం ప్రెస్ చేస్తాము. Summary Videos అనే దాని మీద ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ క్లాస్ అని ఉంది. వ్యూ ఆల్ కొట్టి మనం ఏ క్లాస్కు సంబంధించి చూపించాలనుకుంటున్నాం సెలెక్ట్ చేసుకుని ఓకే ప్రెస్ చేస్తే సబ్జెక్టులు డిస్ప్లే అవుతాయి. మనం చాప్టర్సు, సబ్ టాపిక్స్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఈ వీడియోలు అనేవి మనకి ప్లే అవుతాయి. వీటిని స్క్రీన్ షేర్ చేయడానికి వీకాస్ట్ సెండర్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఉన్న స్కాన్ ఆప్షన్ ద్వారా మనం దీన్ని కనెక్ట్ చేయొచ్చు.